బాసర మండలం కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఎం రమేష్ Star nine తో ఇంటర్వ్యూ. కాంగ్రెస్ పార్టీ పక్షాన బాసర గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థి మమ్మాయి రమేష్ వార్డు సభ్యులుగా ఎన్నికల బరిలో నిలిచిన అభ్యర్థులను గెలిపించాలని ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల సంఘం ఇచ్చిన పేస్ట్ గుర్తుకు ఓటేయాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. శనివారం విలేకరుల సమావేశంలో Star nine తో రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పేదల అభివృద్ధి సంక్షేమానికి కృషి చేస్తుందన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చిందన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, గృహ విద్యుత్తు వినియోగానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, రేషన్ కార్డుదారులకు ఉచిత సన్న బియ్యం పంపిణీ ఘనత కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుందన్నారు. అదేవిధంగా శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ మాస్టర్ ప్లాన్ అభివృద్ధికి ప్రభుత్వం నూట తొంభై కోట్ల రూపాయల నిధులు మంజూరు చేసిందన్నారు. గత పదేళ్లుగా గ్రామంలో డ్రైనేజీలు, సీసీ రోడ్డు లేక గ్రామస్తులు ఇబ్బందులు పడ్డారని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సీసీ రోడ్లు, డ్రైనేజీలు, త్రాగునీరు ట్యాంకులు నిర్మించామన్నారు. రాజకీయంలో గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి సర్పంచ్గా, ఎంపీటీసీగా ఉన్న సమయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశానని అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేస్తూ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
బాసర గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మరి పదిహేడో తారీఖు నాడు ఓటర్ మహాశయులు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ప్రజలు మేము ఈరోజు ఏదైతే మేము ప్రచారంలో పోతున్నామో మాకు చాలా స్పందన ఉంది. గత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళు ఒక్కటంటే ఒక్క పని చేయలేదు. మరి మేము చేసే పనులను మా మీద నమ్మకంతో మేము గత సర్పంచ్గా నేను ఉన్నప్పుడు చేసిన పనులు కానీ, ఎంపీటీసీగా చేసిన పనులు కానీ ప్రజలలో గుండెలలో గుర్తు గుర్తుండిపోయినాయి. మరి మళ్ళీ నేనే చేస్తా అని చెప్పి నాకు వాళ్ళకు నమ్మకం కలిగింది. తప్పకుండా నన్ను మంచి మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా చాలా సమస్యలు ఉన్నాయి బాసర్లో. ఇరిగేషన్ కానీ ఎలక్ట్రికేషన్కు ఆ రోజు పది కోట్లు మంజూరు చేసి లైనింగ్ చేసింది మేమే. మరి ఆ రోజు మైలాపూర్ బాసర్ రోడ్డు డెబ్బై డెబ్బై కోట్లు పెట్టి చేపించింది మేమే. ఇరిగేషన్కు స్టార్ట్ చేయించింది మేమే. ఎన్ని చేసినా ఇప్పుడు స్కూల్ బిల్డింగ్స్ కట్టినా మేమే చేసినాము. మరి గత పది సంవత్సరాల్లో ఎక్కడ అభివృద్ధి కనబడలేదు. ఇప్పుడు చూస్తున్నాం మేము ఊళ్ళలో తిరిగితే, రోడ్లలో తిరిగితే పాపం రోడ్లు లేవు, ఇండ్లు లేవు. ఇప్పుడు మేము దాదాపు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. రేషన్ కార్డు, ఒక్క రేషన్ కార్డు ఇలా గత పది సంవత్సరాలు ఇప్పుడు రేషన్ కార్డులు దాదాపు చాలా మందికి రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. సన్న బియ్యం ఇస్తున్నాం. నిరుద్యోగ నిరుద్యోగులకు ఇప్పుడు దాదాపు అరవై వేల ఉద్యోగాలు ఇప్పించినాం. గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తున్నాము, బస్సు ఫ్రీ ఇస్తున్నాము, కరెంటు ఫ్రీ ఇస్తున్నాము. ఇంకా ఇప్పుడు మహాలక్ష్మి పథకం కింద రెండు వేలన్నర పెన్షన్ కూడా వచ్చే నెల నుంచి స్టార్ట్ చేస్తున్నాము. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద చాలా నమ్మకం కలిగింది ప్రజలకు. ఇప్పుడు మొదటి విడతలో కూడా చూస్తే ఎక్కడ చూసినా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. మరి ఇప్పుడు కూడా మాకు బ్రహ్మరథం పడతారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ప్రజలు పైసలకు లొంగిపోయే వ్యక్తులు గారు ఈసారి బాసర ప్రజలు అభివృద్ధిని చూసి ఓట్లేస్తారు. అభివృద్ధి చేసేటోడు ఎవడు, అభివృద్ధికి కంకణం కట్టుకున్న వాళ్ళు ఎవరు? గత ముప్పై ఐదు సంవత్సరాల రాజకీయంలో మరి మనం ఎటువంటి మేము ప్రలోభాలకు లొంగకుండా, ఎటువంటి ప్రజలకు మోసం చేయకుండా మేము రాజకీయం చేశాము. మరి మా గురించి తెలుసు, మా ఎదుటి అభ్యర్థుల గురించి కూడా తెలుసు. వాళ్ళు ఏం సంపాదించారు, మేమేం సంపాదించినాం, ఈరోజు మా దగ్గర ఏముంది, వాళ్ళ దగ్గర ఏముంది అని ప్రజలకు తెలుసు. మరి ప్రజలకు కూడా మేము కోరుకునేది ఒకటే, తప్పకుండా మరి ఈ ఎలక్షన్లో రేపు పదిహేడో తారీఖు ఎలక్షన్లో మరి పేస్ట్ గుర్తు మీద ఓటేసి మాకు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపిస్తే బాసర్ని సస్యశ్యామలం చేస్తాం. ఇరిగేషన్ మెయిన్, ముఖ్యంగా ఇరిగేషను, విద్య, వైద్యం. ఆల్రెడీ వైద్యం కోసం అయితే ముప్పై మూడు బెడ్ల ఇది శాంక్షన్ చేసినాము, హాస్పిటల్ కూడా శాంక్షన్ చేసినాము. ఆల్రెడీ ఫౌండేషన్ కూడా నడుస్తుంది, వర్క్ కూడా నడుస్తున్నది. మరి అమ్మవారి అభివృద్ధి గురించి కూడా మాస్టర్ ప్లాన్ దాదాపు నూట తొంభై కోట్ల రూపాయలతోని అది కూడా మంజూరైంది. త్వరలోనే అవి కూడా పనులు స్టార్ట్ అవుతాయి. నిరుద్యోగులకు దాదాపు ఒక వంద వంద యాభై మంది నిరుద్యోగులకు ఇప్పుడు దాంట్లో మాస్టర్ ప్లాన్ అయితే అందులో ఉద్యోగాలు కూడా కలుగుతాయి. ట్రిపుల్ ఐట్ల కానీ గ్రామ పంచాయతీలు కానీ దాదాపు నిరుద్యోగులు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇంటర్ పాస్ అయ్యి ఇంటర్ ఫెయిల్ అయ్యి, డిగ్రీ పాస్ అయ్యి డిగ్రీ ఫెయిల్ అయ్యి చాలా మంది ఊళ్ళో ఊళ్ళలో తిరుగుతున్నారు. వారి వారి కోసం ఖచ్చితంగా నేను ప్రభుత్వ దృష్టి తీసుకెళ్ళి, మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకి న్యాయం చేసేలా చేసి ఇది చేసి, మళ్ళీ అవసరమైతే వాళ్ళకు రాజీవ్ యువ యువ వికాస్ కింద లోన్లు ఇప్పించినా కానీ ఏదన్నా కూడా బిజినెస్ చేసుకొని బతకడానికి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తాను. తప్పకుండా ఇరవై నా ముప్పై ఐదేళ్ల నుంచి ప్రజలలోనే ఉన్నాను. ఇప్పుడు కూడా నేను ప్రజలలో ఉంటాను, ప్రజలలోనే చనిపోతాను. ఇదే నా ఆశయము. తప్పకుండా ప్రజలు నాకు పేస్ట్ గుర్తు మీద ఓటేసి ప్రజలు గెలిపిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో హామీలు ఇచ్చారు ప్రజలకు. ప్రజలకే కాదు, మరి పాత్రికేయుల మిత్రులకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఓపెన్ ప్లాట్లు ఇచ్చి మేము ఇల్లు కట్టిస్తామని చెప్పి, మరి వాళ్ళకు జాగా చూపించింది లేదు, ఇప్పటి వరకు ప్లాట్లు ఇచ్చింది లేదు. మరి ఇప్పుడు ఆల్రెడీ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పాత్రికేయుల మిత్రులకు తప్పకుండా ఎక్కడైతే పాత్రికేయులు ఏడైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా ప్లాట్లు ఇచ్చి ఇందిరమ్మ.